రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావుకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ నివాళులు అర్పించారు. ఫిల్మ్ సిటీలో Eenadu managing director CH Kiran, Margadarsi MD Shailaja Kiran, film city MD Vijayeswari సహా కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఎన్ని కష్టాలొచ్చినా రామోజీరావు రాజీలేని పోరాటం చేశారని, ఎంచుకున్న ప్రతి రంగంలోనూ నాణ్యతే పరమావధిగా పనిచేశారని కొనియాడారు. ఈటలతో పాటు రంగారెడ్డి జిల్లా భాజపా అధ్యక్షుడు సామరంగారెడ్డి సహా పలువురు కార్పొరేటర్లు, భాజపా నేతలు రామోజీరావుకు నివాళులర్పించారు.
రామోజీరావు గారితో నాకు ఒక 15 సంవత్సరాల ప్రత్యక్ష అనుబంధం ఉంది. ఏ పని మొదలుపెట్టినా అదొక పత్రిక కావచ్చు, అదొక టీవీ కావచ్చు, ఒక ఇండస్ట్రీ కావచ్చు, ఏదైనా వ్యాపారం కావచ్చు, ఒక విలక్షణమైనటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాని క్వాలిటీలో కానీ దాన్ని నడిపే పద్ధతిలో రాజీ పడకుండా నడిపినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. చాలా అరుదుగా ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. ఇవాళ హైదరాబాద్కి రామోజీ ఫిలిం సిటీ ప్రపంచాన్ని అట్రాక్ట్ చేసింది. మేము అప్పుడప్పుడు అంటుండేది, ఈ వయసులో కూడా మీరు ఇంకా ఏంది రామోజీరావు గారు అంటే, ఉన్నంత వరకు ఎథిక్స్తో వాల్యూస్తో బతకాలి, మనం రేపటి సమాజానికి ఆదర్శవంతంగా ఉండాలి, రేపటి తరానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే వాళ్ళుగా ఉండాలని చెప్పి చెప్పేవాడు. వారు లేని లోటు తెలుగు ప్రజానికానికి తీర్చలేందుగా మేము భావిస్తా ఉన్నాం.